Vishal Dhansika మాత్రం సినిమాటిక్ స్టైల్లో కలిశారు. ఆమె కష్టాల్లో ఉన్నప్పుడు ఓదార్చి ప్రేమలో పడేశాడు విశాల్. మనుషులు కలిసి నటించకపోయినా వీళ్ళ మనసులు మాత్రం కలిశాయి. ఈ ఇద్దరు ప్రేమకు బీజం పడింది మాత్రం 8 ఏళ్ల కింద. అప్పట్లో జరిగిన ఒక సంఘటన కారణంగా విశాల్ sai Dhansika మధ్య ప్రేమ పుట్టింది. శింబు వాళ్ళ నాన్న రాజేంద్ర కారణంగా విశాల్ ప్రేమలో పడ్డాడు. కృష్ణ విధార్థ sai Dhansika కలిసి 2017లో విజితూరు అనే సినిమాలో నటించారు. ఆ సినిమాలో టి రాజేంద్ర ఒక కీలక పాత్రలో నటించాడు. ఆ సినిమా ప్రమోషన్ భాగంగా జరిగిన ఓ ప్రెస్ మీట్ sai Dhansika మాట్లాడుతూ వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పి రాజేంద్రను మాత్రం మర్చిపోయింది. దాంతో ఆమె మీద చాలా కోప్పడ్డాడు రాజేంద్ర. సీనియర్లు గౌరవించడం తెలియదా అంటూ చడమడి తిట్టేశాడు. అది ఆమె అనుకోకుండా చేసిన దాన్ని చాలా పెద్ద ఇష్యూ చేశాడు రాజేంద్ర. రజనీ సినిమాలో నటించాక ఆమెకు పొగరు బాగా పెరిగిపోయిందంటూ రెచ్చిపోయాడు. సారీ చెప్పినా పట్టించుకోలేదు. స్టేజిపై ఈ అవమానం తర్వాత sai Dhansika ఏ ఒక్కరు ఓదార్చలేదు. అప్పుడు వచ్చాడు సినిమాటిక్ స్టైల్లో విశాల్. విషయం తెలుసుకున్న అప్పటి తమిళ చలనచిత్ర నిర్మాతల మండలి అధ్యక్షుడిగా విశాల్ మాత్రం రాజేంద్రపై బగ్గుమన్నాడు. తనకంటే చిన్న వాళ్ళని ఆశీర్వదించడం మానేసి ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఏంటి అంటూ సీరియస్ అయ్యాడు. అప్పటికే sai Dhansika విశాల్ మధ్య పరిచయం ఉన్న రాజేంద్ర ఎపిసోడ్ తర్వాత ప్రేమగా మారింది. 8 ఏళ్లుగా రిలేషన్ లో ఉన్న బయటకు రానివ్వలేదు ఈ జోడి. ఇప్పుడు పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. తాజాగా ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది.